హాయ్ అండి, అలా అమ్ములు ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ వీడియో వచ్చేసి నిన్న స్టిచ్చింగ్ వీడియో పెట్టాను కదండి, ప్లాజో ప్యాంటు. ఇవాళ ఏమో నిన్న కటింగ్ వీడియో పెట్టాను కదండి, సారీ అండి. ఇవాళ స్టిచ్చింగ్ వీడియో అండి. మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోద్ది అనమాట కటింగ్ అనేది. ఇది వచ్చి బకరం అండి. మీకు ఇష్టమైతే బకరాన్ని వేసుకోవచ్చు, లేకపోతే రెండు పేటలు క్లాత్ అన్న పెట్టుకోవచ్చు అనమాట మనం దాంట్లో. ఇది వచ్చి నేను బకరం తీసుకున్నానండి. ఈ బకరాన్ని రెండించులకి కటింగ్ చేసుకున్నాను. ఇలాగనే తీసుకుంటే ఏంటంటే మనకు కావాల్సినంత కరెక్ట్గా సరిపోద్ది. ఇది ఇలా చేసుకున్న తర్వాత మనం మీకు కావాలితే ఇస్త్రీ చేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు మనకంటే నేను చూపించిన విధంగా కుట్టేసుకోండి. ముందు నేను బకరం వేయడం అనేది చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లో కుట్టేయడం చూపిస్తున్నానండి. ప్యాంట్ చాలా ఈజీ అండి, అందరూ చాలా కష్టం అనుకుంటారు. ఇది కాలండి. ఇంకోండి నేను చూపిస్తున్న విధంగా ఇలాగనేది పెట్టేసుకున్నారంటే మీరు ఇంకోండి బకరం మీకు ఇలా కదలకుండా ఉండాలంటే ఇస్త్రీ అనేది చేసేసుకోండి. ఇస్త్రీ అయితే ఈజీగా అనేది మీకు అయిపోద్ది అనమాట. నేనైతే ఇస్త్రీ చేయలేదండి, మామూలుగా పెట్టేసి కుట్టేస్తున్నాను. మీరు అయితే కంపల్సరీ ఇస్త్రీ చేసుకుంటే ఏంటంటే మీకు ముడతలు రావు, నీట్గా ఫినిషింగ్ వస్తుంది. దాని తగ్గట్టు ఏంటంటే కుట్టు కూడా మీకు స్ట్రైట్గా నీట్గా వస్తుంది అనమాట. ఇది ప్లాజో ప్యాంట్, ఇది మెత్తని క్లాత్ అండి. నేను అందుకని ఇక ఇస్త్రీ చేయలేదు, ఇక నార్మల్గా కుట్టేస్తున్నాను అనమాట. వీళ్ళకి ఇచ్చేయాలన్నమాట, అందుకని ఇలాగని కుట్టుకున్న తర్వాత రెండో కుట్టు అనేది వేసుకుని నేను కొంచెం డిజైన్ అనేది పెట్టానండి. మీకు నచ్చితే వీటిల్లో మనకు కావాల్సిన డిజైన్ డిజైన్ పెట్టుకునే లేకపోతే బకరం రెండు మూడు ఒక రెండు అనేది మూడు అనేది వేసుకోండి. నీట్గా ఫినిషింగ్ మీకు డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. నేను వస్తే మామూలుగానే పెట్టానండి. ఏహా ఇంకోండి అలాగా డిజైన్ ఏంటంటే సింపుల్గా పెట్టేసుకున్నాను అనమాట. అలాగా మీరు కావాలితే మీకు ఏ మోడల్ కావాలంటే స్టారు అలా పెట్టుకోవచ్చు అనమాట. మీకు అలాంటిది కుట్టు కూడా నేను ఒకటి చూపిస్తానండి, మీకు నచ్చుతుంది. అలా ట్రై చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు ప్యాంట్ అనేది చాలా చాలా ఈజీ అండి. మనం ప్యాంట్ ఎలా కుట్టాలని చాలామంది అనుకుంటూ ఉంటారు, చాలా ఈజీ ప్యాంటు. ఇదిగోండి ఈ క్లాత్కి ఏంటంటే నాకు కొంచెం కుచ్చుళ్ళు అనేది రాలేదనమాట. తను కొంచెం బొద్దుగా ఉంటుంది డ్రెస్ పాప, అందుకనే నేను ఇలాగనేది మోడల్ అనేది పెట్టాను అనమాట. ఈజీ ప్రాసెస్లో అనేది మనం అనుకుంటే అయిపోద్ది. చూసారా, ఈజీ ప్రాసెస్లో నేను అలా మెలిక కింద పెట్టానండి. ఇలా పెట్టేసి మనం నీట్గా కటింగ్ చేసుకోవాలండి. నీట్గా కటింగ్ చేసుకుంటే ఏంటంటే మనకు కుట్టేటప్పుడు కుట్టుకి బాగుంటుంది అనమాట. ఇది రెండోదండి.
ఇదిగోండి అలా మడతెట్టుకుని నేను కొంచెం లోనకు అనేది ఫోల్డ్ చేశానండి. రెండు ఇంచులు తీసుకున్నాను కదా బకరం, అది కొంచెం లోనకు అనేది ఫోల్డ్ చేసి, ఎందుకంటే అక్కడ థిక్నెస్ ఉండి అది స్టిఫ్గా నిలబడద్దండి మడత. మనకి ప్యాంట్ వేసుకున్నప్పుడు అక్కడ బరువు అనేది స్టిఫ్గా నిలబడద్దు అనమాట. ఇలాంటివి చాలామంది మనకు చెప్పరండి. అలా చెప్తే మనకు ప్యాంట్ అనేది చాలా చాలా బాగా కుదురుతుంది అనమాట. ఇవి కొన్ని కొన్ని మనం ప్రయోగాల్లో ప్రయోగించి తెలుస్తాయి, కొంతమంది దగ్గర నేర్చుకుంటే తెలుస్తాయండి. నాకైతే అనుభవం చాలా మాత్రం నేను ట్రై చేసి నేను సొంతగా అన్నీ చేసుకోబట్టే నేను నాకు అనుభవం అనేది వచ్చిందండి. చాలా సంవత్సరాలు దాంట్లో నేనేమో అసలు చదువుకోలేదండి. చదువుకోకపోయినా నాకు దేవుడు అనేది ఈ జ్ఞానాన్ని ఇచ్చాడండి. అది చాలా దేవుడికి రుణపడి ఉంటానండి నిజంగా. అందుకే మిమ్మల్ని తెలుగులో కామెంట్స్ పెట్టండి అని చెప్తాను అనమాట. ఇదిగోండి ఇలాగనేది దీనికి కూడా డిజైన్ అనేది వేస్తున్నాను అనమాట. నా గురించి ఒక వీడియో తీసి పెడతానండి, మీరు కావాలంటే కామెంట్ చేయండి, నా గురించి అనేది నేను చెప్తాను కామెంట్ చేస్తే. ఇదిగోండి ఇలాగా దీనికి కూడా నేను అలాగే సేమ్ డ్రాయింగ్ వేసుకుని సేమ్ డిజైన్ అనేది వేసాను అనమాట. ఇలాగా చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను మిషన్ కొని కొన్ని రోజులు అయ్యిందండి. Usha Juki machine, Usha Juki machine కొన్నాను. ఇది కూడా వీడియో తీసి పెట్టాలండి. నేను ఒక వీడియో అనేది తీస్తాను, ఎంత రేటు పడింది, అసలు ఎక్కడ కొన్నాను, ఏంటి అన్నీ కూడా కలిపి నేను ఒక వీడియో పెడతానండి. కావాలంటే కామెంట్ చేయండి. నాకు ఇక్కడ తక్కువ ప్రైజ్కే వచ్చింది జూకీ ఉషా మిషను. అది కామెంట్ కూడా చేస్తాను, కామెంట్ చేయండి, నేను పెడతాను వీ మీకు వీడియో తీసి. ఇదిగోండి అయిపోయింది చూసారా. ఈజీ ప్రాసెస్లో మనకు కొంచెం ఇక్కడేనండి పని ఉంటుంది, కొంచెం మనకు మడతెట్టి డిజైన్ వేసుకోవాలంటే. ఇదిగోండి ఇలాగనేది కిస్తా అండి. ఇది కిస్తా కాడ ఇదేంటి క్లాత్, మెత్తని క్లాత్ వలన నేను అనేది పిన్స్ అనేది పెడుతున్నానండి. ఇదిగోండి ఈ పిన్స్, ఈ పిన్స్ అనేది పెట్టుకున్నారనుకోండి మనకు అనేది నేను వీడియో తీసి పెట్టానండి, నా దగ్గర అన్నీ దొరుకుతాయని. మీకు ఏదైనా కావాలంటే, ఏదైనా లేకపోతే నాకు కామెంట్ అని చేయండి, నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. మీకు ఏదైనా కావాలన్నా ఒక సిస్టర్ అయితే నాకు సింగిల్ పాదాలు కావాలని అడిగారు, నేను ఎలాగైనా పంపిస్తానండి తనకే సింగిల్ పాదాలు. నేను బయ నేను తీసుకు రమ్మని చెప్పాను, తీసుకొస్తానన్నారు. తెచ్చి వచ్చిన వెంటనే నేను తనకి పంపిస్తాను, తన అడ్రస్ అడిగి తన అడ్రస్ పెడితే. ఇదిగోండి ఇలాగనేది మనం పిన్లు పెట్టుకున్నాం అనుకోండి, కదలదు క్లాత్ అనేది మనకి నీట్గా అనేది అయిపోద్ది అనమాట. చూసారా ఇలాగ అయిపోయింది. ఇప్పుడు రెండో వైపు అనమాట. కంపల్సరీ మెత్తని క్లాతులకి పిన్నులు అనేది పెట్టుకోండి, జరిగిపోకుండా ఉంటుంది, మీకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. అది అందుకనే చెప్తున్నాను నేను. ఇది చేసిన వెంటనే కూడా ఇస్త్రీ అనేది చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి నీట్గా ఉంటుంది, మనం కుట్టింది చిరాగ్గా లేకుండా నీట్గా అనేది ఉంటుందండి. అందుకనే చెప్తున్నాను.
ఇదిగోండి ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు కాళ్ళు, ఈ కాళ్ళ కాడ కుట్టు అనేది కిస్తా కాడ పిన్స్ అనేది పెట్టేసుకోండి. మీరు చీటికి మాటికి దాన్ని లాగి పట్టుకునే కన్నా మీరు పిన్స్ అనేది పెట్టేసుకున్నారనుకోండి చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకోండి ఇలాగా పిన్స్ మీరు ఎక్కడి వరకు కుడతారో అక్కడికి కొంచెం యువతలకు పెట్టుకుంటే ఇది ఆరు ఇంచులకి పెట్టానండి. కరెక్ట్గా ఏ ఏ ప్యాంటుకైనా ఆరు ఇంచులే వస్తుందండి లూజు కాళ్ళ కాడ మాత్రం, అది ఎవ్వరికీ మారదండి. అది ఒక బండ గుర్తు పెట్టేసుకోండి మీరు. ఇదిగోండి ఇలాగ యువతల అవతల కూడా మీరు ఇలా పెట్టేసుకున్నారంటే పిన్స్ చక్కగా స్ట్రైట్గా కుట్టు అనేది లాగేసుకోవచ్చు అనమాట. ఇంకోండి నేనైతే ఇంకోటి ఇలాగనేది లాగేసుకుంటామేనండి. సూపర్ కదండి, ఈజీ ప్రాసెస్గా మనకనేది అయిపోద్దండి ఊరుకునే ప్యాంటు. ఇంకోండి కరెక్ట్గా రెండు సమానంగా పెట్టుకుని ఇలాగనే కటింగ్ చేసుకోవాలండి. ఈ కటింగ్ చేసేసుకుని రెండో కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ కుట్టు వేస్తే రెండో కుట్టు అండి ఇది. ఇంకోండి ఇలాగా వేసేసుకున్నాక దానికి ఓవర్లాక్ అనేది చేసుకోవాలండి. ఓవర్లాక్ చేసుకుంటే ఏంటంటే మీకు ఫినిషింగ్ కూడా బాగుంటుంది. వార్ల ఓవర్లాక్ లేకపోతే మడతెట్టు కుట్టేయండి, అప్పుడు మీకు నీట్గా ఉంటుంది అనమాట. ఇంకోండి ఇది వచ్చి నడుం పైన అండి, పై భాగం అండి. నిన్న కటింగ్ పెట్టాను కదండి, ప్లాజో ప్యాంటు మామూలు ప్యాంట్ ఎలా కటింగ్ చేసుకోవాలని, ఇది అదేనండి. మామూలు ప్యాంటుకి ఏంటంటే పైన అనేది సపరేట్గా క్లాత్ అనేది వస్తుందండి, ప్లాజోకి రాదండి, అందుకని చెప్తున్నా. ఇలా నాకు ఇటువైపు ఇటువైపు రెండు కుట్లే వచ్చినాయి. ఇదేమో మనం బొందు పెట్టుకుంటాం కదండి తాడు, దానికి గ్యాప్ ఇచ్చి ఇది కూడా మనకు కనిపించకుండా ఉంటుందండి కుట్టు అనేది. మనకి అసలు బొందుకి కొంచెం మంది గ్యాప్ వేరేగా వదులుతారు, ఇదోత మనకు అసలు కనిపించకుండా నేర్చుకున్నదండి. ఈ టైప్ నేర్చుకున్నారంటే మీకు ఫిట్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగా చూసారా, ఇదిగోండి ఓపెను ఇలా పెట్టుకుంటే మనకి బాగుంటుంది అనమాట. ఏంటంటే మనకి తాడు అనేది లోపలికి యువతలకి కనిపించకుండా లోనే ఉంటుంది అనమాట. మనకు నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. చూసి మనం ఉతుక్కున్న ఆరేసినా సరే మనకు తాడు ఎక్కడ పెట్టామన్నది తెలియదండి, అంత బాగుంటుంది అనమాట. ఈ టైప్లో కనుక మీరు నేర్చుకుంటే. ఇదిగోండి ఇలా పెట్టిన తర్వాత ఇదిగోండి అటు ఇటు మడత వేసుకున్నాక ఇదిగోండి ఇలాగా అనేది మనకు తాడుకి ఎంత మడత, నేను రెండు ఇంచున్నర పెట్టాను కదండి మడత, ఆ ఇంచున్నర అనేది ఇప్పుడు అనేది కుట్టేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీ అండి నార్మల్ ప్యాంటు. కానండి నార్మల్ ప్యాంట్లో ఉన్న లుక్ వేరే ప్యాంట్లకి రాదండి. నార్మల్ ప్యాంట్ చాలా బాగుంటుంది సరిగ్గా కుట్టుకుని వేసుకుంటే అనమాట. అసలు ఇంకోండి ఇలా మొత్తం ఇదిగోండి చుట్టూరు కుట్టేసుకుంటే మనం ఫస్ట్ కిందది కింద విడిగా కుట్టుకోవాలి, పైది విడిగా కుట్టుకోవాలన్నమాట అండి. ఈ రెండు ఒకేసారి జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ బొందు ఎక్కించుకునేది ఉంది కదండి, ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా ఇటువైపున ఇదిగోండి ఇలా సమానంగా పట్టుకుని ఇక్కడ అనేది డాట్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ డాటు ఇలా పెట్టేసుకుని ప్యాంటు కూడా ఆ చివరనే ఇదిగోండి ఇలా మడత వేసుకుని ఇక్కడ డాట్ పెట్టాను కదండి నేను కుట్టు ప్యాంట్ కటింగ్ అప్పుడు, అది కరెక్ట్గా ఆ డాట్ కాడ కరెక్ట్గా అనేది మనం అక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్కి వచ్చేపటికి రెండు కుచ్చులు అనేది పడతాయండి. కరెక్ట్గా నాకైతే తనకి ఎక్కువ కుచ్చులు రాలేదు, ఎందుకంటే కొంచెం బొద్దుగా ఉంటుంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువ కుచ్చుళ్ళు అనేది వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ నాకు మూడే మూడు కుచ్చుళ్ళు వచ్చినాయండి కరెక్ట్గాను. ఆ మూడు కుచ్చుళ్ళే పెట్టాను అనమాట ప్యాంట్కి. మనకు కుచ్చులు ఎక్కువ వచ్చినా సరే ప్యాంట్ అనేది చాలా అందంగా ఉంటుందండి చూడటానికి. సైడ్ కుచ్చుళ్ళు పెట్టుకున్నప్పుడు ఏంటంటే టాప్ అనేది కొంచెం పైకి ఉండాలండి. మధ్య కుచ్చుళ్ళు పెట్టుకున్నప్పుడు లాంగ్ ఉన్నా పర్లేదండి టాపు. ఇదిగోండి ఇలాగా మొత్తం చుట్టూరు చాలా ఈజీ అండి. అసలు మనం జాయింట్ చేసేసుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈజీగా అనేది కుట్టేయవచ్చు. ప్యాంట్ కటింగు స్టిచ్చింగు కూడా నిన్న కటింగ్ వీడియో పెట్టానండి, ఇవాళ స్టిచ్చింగ్ వీడియో అనమాట. మీకు నచ్చితే అలా అమ్ములుతో ఛానల్ ఒకసారి చూడండి. నా ఛానల్కి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నీ ఉన్నాయండి. ప్యాంట్ కూడాను ఇదిగోండి ప్యాంట్ అయిపోయిందండి చూసారా. ఇక్కడ అనేది ఇంకోండి ఇది ఓవర్లాక్ చేశాను నేను వైట్ క్లాత్ చూసారా, వైట్ దారంతో ఓవర్లాక్ చేసాను అనమాట. ఇది చేసిన తర్వాత పై కుట్టు అనేది వేసుకోవాలండి, మనకి కదలకుండా ఉంటుంది. మధ్యన అటు ఇటు జాయిన్ చేసాం కదండి, అది పై కుట్టు అనేది వేసుకుంటే మనకి ఫిట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. లూజ్గా ఉన్న ఎటు జారుకోకుండా ఉంటుంది అనమాట. క్లాత్ కూడా స్టిఫ్గా ఉంటుందండి. ఇంకోండి అలా అలా అమ్ములుతో ఛానల్ ఒకసారి చూడండి, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటా. నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీకు వీడియోలు తీసి పెడతా ఉంటారండి. ఇదిగోండి ప్యాంట్ చూసారా, చాలా బాగుంది కదా, అయిపోయిందండి. అసలు ఈజీ ప్రాసెస్ అండి. మీకు నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ప్యాంట్ అనేది ఒక్క అరగంట కూడా పట్టదండి కుడతాకి, మీకు చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇలాగ మంచి మంచి వీడియోస్ పెడతారు. మీరు ఒక లైక్ అనేది చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, మీ బంధువులకు కూడా కొంచెం షేర్ చేయండి. కొన్నాళ్ళు ఛానల్ చేశానండి, పని మీద నాకు ట్రా మా వారికి ట్రాన్స్ఫర్ అవుతుంది గురించి ఆగిపోయాం ఇది. అందుకనేనండి ప్యాంట్ అనేది చూసారా ఎంత బాగా వచ్చిందో. అందుకనే ఒక లైక్ అనేది చేస్తే మళ్ళీ నేను కొంచెం మీకు మంచి మంచి వీడియోస్ పెడతా వద్దండి. ఇంకోండి అయిపోయింది ప్యాంట్ ఫిట్టింగు అంతా కూడా బాగుందండి. బొందు అనేది మీకు తెలుసు కదండి, అందుకు కొట్టలేదు అనమాట. ఒకసారి ఇంకో డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది Top stitching video, cutting video రేపు పెడతానండి. స్టిచ్చింగ్ వీడియో ఎల్లుండి పెడతాను. మీకు నచ్చితే ఒక్కసారి చూసి నేర్చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈజీ ప్రాసెస్లో అనేది నేర్చేసుకోవచ్చు. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే మాత్రం నా ఛానల్ గ్రోత్ అవుద్దండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సరేనా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.